బ్రహ్మర్షి పితామహర్షి పత్రిజీ గురుగారి పాదాలకు, అమ్మ స్వర్ణమాల పత్రిజీ పాదాలకు నమస్కరిస్తూ మన ఆత్మబంధువులు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ధ్యాన యజ్ఞం తిరుపతికి ఒకసారి క్లాప్స్ కొట్టండి. మన ఈ ధ్యాన యజ్ఞంలో 3 పూటల అన్నం పెడితే ఎంత అమృతంలాగా ఉంది. ఈ 3 రోజులు కాదు, ఒక సంవత్సరం తినాలనిపిస్తుంది వాళ్ళ పెట్టిన అన్న ప్రసాదములు. ఒకసారి ఈ యొక్క ధ్యాన యజ్ఞానికి పెట్టే అన్నప్రసాదానికి ఒకసారి క్లాప్స్ కొట్టండి. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే ఆళ్లగడ్డ కాశీరెడ్డి పిరమిడ్ ధ్యాన మహాయజ్ఞం మొన్ననే 3 రోజులు జరిగినది. 30, 31 సెప్టెంబర్ 1. కాశిరెడ్డి అయిన మన పత్రి సారు పిరమిడ్ను శంకుస్థాపన చేసి 2019లో చేసినాడు. ఆ రోజు నుంచి మేము ఈ 2 సంవత్సరాల మధ్యలో మేము ప్రారంభించినాము, కడుతున్నాము. ఈ కాశిరెడ్డి పిరమిడ్కి మీరు అందరూ పిరమిడ్ మాస్టర్లు అందరూ ఆర్థికంగా సాయం చేయాలని కోరుకుంటూ మన రాజశేఖర్ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆత్మ బంధువులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పత్రి గారు రెండు విషయాలు చెప్పారు. ఒకటి శరీరానికి భోజనము, రెండవది ఆత్మకి జ్ఞానం. సో శరీరానికి భోజనము పెట్టడంలో పరాకాష్ట కాసిరెడ్డి నాయన. ఈ భూమి పైన ఆత్మకి జ్ఞానాన్ని అందించడంలో పరాకాష్ట బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. ఈ రెండు కలిపిన దివ్యక్షేత్రమే Allagadda pyramid spiritual society. So కాబట్టి చాలా అద్భుతమైనటువంటి ప్రతిష్ట అక్కడ జరుగుతుంది. అది హైవేలో ఉంది. అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా కూడా తిరుపతికి వచ్చి వెళ్ళే దారిలో నంద్యాల నుంచి దాదాపు ఒక ఆళ్లగడ్డ నుంచి ఒక 10 కిలోమీటర్లు లోపలే ఉంటుంది. మరి లోపలే 3 కిలోమీటర్లు ఉంటుంది ఆళ్లగడ్డ నుంచి. మరి అద్భుతమైన క్షేత్రం. అక్కడ భోజనము ఎప్పుడు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా అట్లా వెళ్ళేవారు కూడా అక్కడికి వెళ్ళి మరి భోజనం చేయొచ్చు. మరి ఎంతో అద్భుతంగా ఈ పిరమిడ్ కోసం కృషి చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మనం చేయూతనిచ్చి ఆత్మజ్ఞానాన్ని మరి శరీరానికి భోజనాన్ని అందరికీ అందిస్తారని అందరికీ విన్నవిస్తున్నాను. Thank you very much.
మాస్టర్స్, ఆళ్లగడ్డలో ప్రతి నెల 21, 22, 23 ప్రతి నెల మౌన ధ్యానం ఉంటుంది. అట్నే పౌర్ణమి ధ్యానం, అమావాస్య, అన్ని క్లాసులు జరుగుతుంటాయి. ముఖ్యంగా ఈ పిరమిడ్ కట్టడానికి మన పత్రి సార్ కారకుడు. ఎందుకంటే కర్నూలులో పిరమిడ్ కడుతుంటే మన పత్రి సారు పిరమిడ్ కడుతుంటే మన కాసిరెడ్డి అయినా భిక్షాటన చేసి ఆ పిరమిడ్కి అందించినాడు. అందుకే ఈరోజు కొన్ని లక్షల పిరమిడ్లు తయారవుతున్నాయంటే ఆవధూత కాసిరెడ్డి ఆయనే కారణం దానికి. అదే మాస్టర్, మన ప్రభాకర్ సార్ మాట్లాడవలసిందిగా కూర్చున్నాం.
గట్టిగా చప్పట్లు కొడదాం. శ్రీ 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 కాసిరెడ్డి నాయన. మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి కాసిరెడ్డి నాయనకి ఎంతో అనుబంధం ఉంది. మరి ముఖ్యంగా అక్కడ ధ్యాన యజ్ఞము మరి ఆగస్టు 30, 31, 1వ తారీఖు పెట్టడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వర్ణమాల పత్రి అమ్మ యొక్క బర్త్డే ఆగస్టు 31వ తారీఖు, మేడం యొక్క బర్త్డేని పురస్కరించుకొని మరి ఆ యజ్ఞం చేయడం జరిగింది. ఎందుకంటే మేడంకి కాసిరెడ్డి నాయనకి ఎంతో అనుబంధం ఉంది అన్నమాట. సో అందుకు ఒకసారి మేడం అన్నపూర్ణేశ్వరి పత్రి మేడం, అలాగే కాసిరెడ్డి నాయన అన్నపూర్ణేశ్వరిని సాక్షాత్కరించుకున్న వ్యక్తి. సో ఆ రెండింటిని మేళవించి సో అక్కడ యజ్ఞం చేయడం జరిగింది. దయచేసి ఈ కాసిరెడ్డి నాయన ఈ మహా పిరమిడ్కి మనం అందరం సహకరిద్దాం. ఒక అద్భుతమైన క్షేత్రం ఆళ్లగడ్డలో. సో అక్కడ మన కాసిరెడ్డి నాయుడు నడియాడిన ఆ పుణ్యభూమి అది చాలా గొప్ప క్షేత్రం. సో మీరందరూ కూడా ఆ క్షేత్రాన్ని అటువైపు వెళ్ళినప్పుడు దర్శించవచ్చు. ఇప్పుడు ప్రారంభ దశలో ఉంది, నిర్మాణ దశలో. So thank you very much masters. గట్టిగా చప్పట్లు కొడదాం ఈ ఆళ్లగడ్డ మాస్టర్స్కి. వీరు ఎనలేని కృషి చేస్తున్నారు అక్కడ ఆ పిరమిడ్ నిర్మాణానికి. ఆ నిర్మాణం కూడా రాయలసీమలోనే అత్యంత పెద్ద పిరమిడ్, 111 బై 111 పిరమిడ్ నిర్మాణాన్ని అక్కడ చేపట్టారు. ఇక ఇప్పుడు మరి పనులు కూడా ప్రారంభమయ్యాయి, చక్కగా కార్యక్రమం పనులు నడుస్తున్నాయి. సో మనం అందరం కలిసి ఆ నిర్మాణాన్ని పూర్తి చేసుకొని అక్కడ రోడ్డు సైడ్ వచ్చిపోయే వాళ్ళందరికీ కూడా అన్నప్రసాదం పెట్టి అక్కడ చక్కగా ధ్యానం చేసుకుంటే చాలు. అంతకంటే ఇంకా మించిన ఇంకొకటి ఏం అవసరం లేదు ప్రతి ఒక్కరికి. సో కడుపు నిండా భోజనం చేయాలి, సార్ చెప్పినట్టు చక్కగా ధ్యానం చేసుకోవాలి. So thank you very much masters. మీరందరూ కూడా తప్పనిసరిగా ఆ క్షేత్రాన్ని దర్శించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you.
మీరు ఎప్పుడైనా అక్కడికి రావచ్చు. నిత్య అన్నదానం మన కాసిరెడ్డి అనే పిరమిడ్లో వచ్చేవాళ్ళు ఎప్పుడే అక్కడ కడప కర్నూలు పోయేటప్పుడు కానీ, కడప నుంచి ఇక్కడ తిరిగి వచ్చేటప్పుడు కానీ అక్కడ మధ్యాహ్నం భోజనం, 3 పూట్ల భోజనం దొరుకుతుంది. కాశీ నిత్యాన్న ప్రసాదం దొరుకుతుంది. Thank you sir, ఈ ట్రస్ట్ వాళ్ళకి thank you.
Shri Kasireddy mega pyramid 111 x 111 mega pyramid work ప్రాసెస్లో ఉంది. తన్ మన్ ధన్ సహాయం అందరూ అందించవలసిందిగా కోరుచున్నాం. Thank you very much. నమస్కారం.
Thank you అండి, thank you so much. Okay, thank you అమ్మా.